అధికారం అనుకోకుండా వచ్చేసింది, మళ్ళీ జీవితంలో సాధ్యమవుతుందో లేదో అనే ఆలోచనలో ఉన్నారేమో తెలియదు. కానీ ఆంధ్రప్రదేశ్లో పాలక పార్టీలకు సంబంధించిన నాయకులు కింది స్థాయి నుంచి ఎవరికి ఎక్కడ ఎంత దౌర్జన్యానికి దోపిడీకి ఆస్కారం ఉంటుందో పట్టాపగ్గా లేకుండా, ఎవ్వరూ చెప్పినా వినేవాళ్ళు లేకుండా అసలు ఆ దోపిడీ మామూలుగా ఉండదు. ఎవరికి ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ దోచుకుంటూనే ఉన్నారు. చివరికి దేవుడి భూములైనా లేదు, మఠం భూములైనా లేదు. ఈరోజు చూడండి, ఆంధ్రప్రభ వాళ్ళు ఒక న్యూస్ రాసుకుంటూ వచ్చారు, ఒక వార్త క్యారీ చేసుకుంటూ వచ్చారు. హతీరామ్జీ మఠం భూములు, హెడ్డింగే హతీరామ్జీ మఠం భూములపై పచ్చగద్దలు అని. 6 కోట్ల విలువైన భూమిలో చదును పనులు, 30 మంది పేదల ఇల్లు ధ్వంసం చేసిన పచ్చనేతలు, బాధితుల గోడు వినిపించుకొని పోలీసులట. హతీరాం బాబాజీ శ్రీవారికి అత్యంత పరమ భక్తుడు. ఆయన మఠం భూములకు సంబంధించిగానే కబ్జా చేసేస్తున్నారట. అక్కడ 30 మంది ఏవో ఇల్లు నిర్మించుకొని ఉన్నారంట పేదలు, వాళ్ళవే కూల్చి పడదొప్పినరట. పోలీసుల దగ్గరకు పోయినా కానీ పట్టించుకునే నాతుడే లేడట. శ్రీవారికి పరమ భక్తుడైన హతీరాం బాబాజీ మఠానికి చెందిన భూములపై పచ్చనేతలు కన్నేశారు. ఇప్పటికే 30 మంది పేదలు నిర్మించుకున్న రేకల షెడ్లను అప్పనంగా కూలదోసి అక్రమంగా ఆ భూమిలోకి ప్రవేశించడమే కాకుండా చదును పనులు కూడా చకచకా పూర్తి చేశారట. అక్కడ ఇల్లు పోగొట్టుకున్న బాధితులు గగ్గోలు పెడుతూ అడ్డుకునే ప్రయత్నం చేయగా పోలీసులు వారిని అడ్డుకున్నారని, పచ్చపార్టీ నేతలకు అండగా నిలబడ్డారని స్థానికులు మండిపడుతూ ఉన్నారు. తిరుపతి రూరల్ మండలం గాంధీపురం పంచాయతీ అవిలాల గ్రామ రెవెన్యూ లెక్క దాఖల సర్వే నంబర్ సోన్సోలో సర్వే నంబర్ 13 1.09 ఎకరాల భూమిపై చంద్రగిరి మండలంకు చెందిన ఒక టీడీపీ నేత కన్నుబడిందని, ఆయనకు స్థానిక ముఖ్య ప్రజాప్రతినిధి అండగా నిలబడడంతో నిర్దాక్షిణ్యంగా పేదల ఇళ్లు కూల్చేశారని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఎంతో కాలంగా ఆ భూమిలో ఇంటి నిర్మాణాలు చేసుకొని ఉన్న తమ భూములను నిర్దాక్షిణ్యంగా ఆక్రమించారని వారు లబోదిబోమంటున్నారు. మఠం భూములపై ఎవరికీ ఎలాంటి హక్కులు లేనప్పటికీ పోలీసులు టీడీపీకి చెందిన నేతలకు రిజిస్ట్రేషన్ పత్రాలు ఉన్నాయని, పేదల వద్ద అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్లు ఉన్నాయని చెప్పడం పట్ల విమర్శలు వ్యక్తమవుతూ ఉన్నాయి. మఠం భూమిపై ఎవరికీ హక్కు లేనప్పుడు ఇప్పటికే ఆ స్థలంలో ఇల్లు కట్టుకున్న వారిని కాదని టీడీపీ నేతలు ఎలా ఆ భూమిలోకి ప్రవేశిస్తారని వారు ప్రశ్నిస్తున్నారు. 30 మంది ఇళ్లను కూల్చి ఒకే వ్యక్తి ఆ భూమిని కాజేయడం పట్ల గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మఠం భూములపై ఎవరికీ హక్కు లేకున్నా దౌర్జన్యంగా ఆక్రమించి చదును చేయడం దుర్మార్గమని బాధితులు ఆరోపిస్తూ ఉన్నారు.
అది పరిస్థితి. మఠం భూములు లేవు, పేదల భూములు లేవు, యాడ కనిపిస్తే ఆడ ఫస్ట్ అయితే దోచేద్దాంరా బాబు, తర్వాత ప్రభుత్వం మారినా అప్పటి పరిస్థితికి సంబంధించి ఎట్లా అట్లా మళ్ళీ గోడలు దూకేసి ఇప్పుడు సంపాదించడం కాపాడుకోవచ్చులే అని చెప్పి ప్రయత్నాలేమో, అంటే అటువంటి ఆలోచనలు ఉన్నాయేమో తెలియదు. కానీ ఏం దోచుకుంటున్నారయ్యా స్వామి, ఏ మాటకా మాట కానీ.